నమస్తే కమాండర్స్ అందరికీ. ఆ, విషయం ఏంటంటే చాలామంది ఆ, ఈ ట్రైనింగ్ పర్పస్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ట్రైనింగ్ పర్పస్ వీడియో అయితే చేద్దామని అనుకున్నాము. సో ఈ ట్రైనింగ్ పర్పస్ అసలు ఎలా ఉంటుంది, అసలు ట్రైనింగ్లో మీకు ఏం చేస్తారు, సో ట్రైనింగ్ ఎన్ని నెలలు ఉంటుంది, మీరు ఎప్పుడు ఏం చేయాలా, అసలు అక్కడ ఎలా ఉంటుంది అసలు ట్రైనింగ్ అంటే. సో ఇంతవరకు చాలామంది నాకు తెలిసి మీకు తెలిసి చాలామంది సో రేర్ అనమాట. అంటే హాస్టల్ ఉన్న వాళ్ళకైతే ఓకే గుడ్, వాళ్ళ హాస్టల్ ఉన్నారంటే సో వాళ్ళు కొంచెం మేనేజ్ చేయగలరు. సో హాస్టల్ లేని వాళ్ళ ఏంటి పరిస్థితి? సో ఒక్కసారిగా తొమ్మిది నెలలు అమ్మ నాన్నను, సొంత ఊరిని, పేరెంట్స్ను, ఫ్రెండ్స్ను వదిలిపెట్టిపోతే ఎలా ఉంటుంది? సో ఇలా చాలామంది ఫోన్ చేయడం అడగడం కానీ, అసలు ట్రైనింగ్లు ఎలా ఉంటాయని అడగడం కానీ, తర్వాత సివిల్కు ఏఆర్కు sorry civil A P S P so training ఎలా ఉంటుంది, ఓకే ఇవల్ల డౌట్స్ అడుగుతున్నమాట. ఇందులోకి ఉమెను మెయిల్ సో రెండూ వస్తాయి. సో ఇద్దరికి ట్రైనింగ్ ఒకటే ట్రైనింగే, ఇద్దరికి తొమ్మిది నెలలే. ఏపీఎస్పి వాళ్ళకైనా తొమ్మిది నెలలే, సివిల్కైనా తొమ్మిది నెలలే, ఉమెన్కైనా తొమ్మిది నెలల ట్రైనింగ్. ప్లస్ అందరి బేసిక్లు ఒకటే. సో డిఫరెంట్ ఏంటంటే డ్యూటీస్ డిఫరెంట్. సో దీని గురించి ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పిన, డ్యూటీస్ ఏంటి, బేసిక్లు ఏంటి, డిఏలు ఏంటి, హెచ్ఆర్ ఏంటి, ఇది ఆల్రెడీ చెప్పినాం. బట్ కాకపోతే ట్రైనింగ్ గురించి ఒకటి అడుగుతున్నాను అన్న, మాకు ఏపీఎస్పీకి ఎలా ఉంటుంది, సో సివిల్కి ఎలా ఉంటుంది, ఉమెన్కి ఏంటి అని అడుగుతున్నారు. సో ప్లస్ నేను ఇక్కడ నాకు తెలిసి నాకు గుర్తున్నేటివి మా తొమ్మిది నెలల ట్రైనింగ్లో నాకు గుర్తున్న కొన్ని పాయింట్లు మాత్రమే సో మీకు చెప్తాను, అది మీరు కొంచెం అర్థం చేసుకోండి. సో మీకు ఇంకేదైనా డౌట్లు ఉంటే ఇన్ కేస్ మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఎలా ఏంటి సిచ్యువేషన్ దానికి తగ్గట్టుగా సో నేను రీప్లై చేయడానికి మీకు ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఉండేది మనకు short time. So okay let's మనం కంటిన్యూ అయిపోదాం. So okay first of all in case రేపు మీరు సెలెక్ట్ అయిపోయారు, సెలెక్ట్ అయిపోయిన తర్వాత మెడికల్ అయిపోయింది. సో మెడికల్ సెలెక్ట్ గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తా, ఫస్ట్ టైం ట్రైనింగ్ గురించి చేస్తా. ఓకే మీరు ట్రైనింగ్కి వెళ్ళిపోయారు అబ్బా. సో ఈ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు సో ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే గుర్తుపెట్టుకుని, మళ్ళీ మళ్ళీ మనం చెప్తామో చెప్పలేమో తెలియదు. సో కరెక్ట్గా ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఎవరు చెప్పరు అనమాట. సో ఈ తొమ్మిది నెలల ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు ముందర మీరు మినిమం మూడు నెలలకు మిమ్మల్ని అవుటింగ్ పంపించరు. అంటే నాకు తెలిసి ఇప్పుడు రూల్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు, సో గతంలో అయితే చెప్తున్నా, మినిమం మూడు నెలలు తొంభై రోజులు అంటే మిమ్మల్ని మీరు ఒక పోలీస్ అయినారు. సో పోలీస్ భాష ఎలా ఉంటుంది, పోలీసులు ఎలా ఉంటారు, బయట సొసైటీలో ఎలా ఉండాలి, పబ్లిక్తో ఎలా మెలగాల అనేంతవరకు నేర్పించిన తర్వాత అప్పుడు అవుటింగ్. అంటే ఒక మూడు నెలలు అసలు గ్రౌండ్ ఎలా ఉంటుంది, ఆ గ్రౌండ్లో మీరు ఏం చేస్తారు. సో మినిమం అంటే మీరు ఒకసారి ట్రైనింగ్ పిలుచుకుపోయిన తర్వాత ఈ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు ముందరనే మీరు ఏం చేయాలంటే ఒక మూడు నెలలు సరిపోయిన కచ్చికాయలు కానీ, సున్నుండలు కానీ, గారెలు కానీ, సంథింగ్ కొంచెం లాంగ్ టైం ఉండే ఏమంటారు ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తీసి పెట్టుకుపోతే చాలా మంచిదన్నమాట. ఒక టూ త్రీ మంత్స్ మిమ్మల్ని బయటికి అవుటింగ్ అనేది పంపించరు. సో మీరు ఫస్ట్ బేసిక్ ట్రైనింగ్కి వెళ్ళిపోయిన అంటే మిమ్మల్ని ఇక్కడ నుంచి ఒక పోలీస్ బస్సులో ఎక్కించుకుంటారు. మీకు సంబంధించిన డిస్టిక్ బెటాలియన్ నుంచి అక్కడికి వెళ్ళిపోయినాక ఒక బస్సులో ఎక్కించుకొని మీకు ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్ ఇస్తారో ఆ ట్రైనింగ్ సెంటర్ వరకు ఫస్ట్ టైం మిమ్మల్ని బస్సులో తీసుకెళ్తారు. సో ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది అనమాట. సో ఆ బస్సులో వెళ్తున్నాం, మేము పోలీసులు అయిపోయినాం అన్న ఒక ఉత్సాహము అట్లా ఉండిపోతుంది అనమాట. స్వీట్ మెమరీస్. మాకు అప్పట్లో ఫోన్లు గీన్లు లేవు కాబట్టి మేము అంత అప్పుడు వీడియోలు, స్టేటస్లు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు ఏం తెలక ఏం తీసుకోలే. ఇప్పుడైతే మీరైతే పెట్టుకోవచ్చు స్టేటస్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లలో. సో షేర్ చేయొచ్చు. మన కమాండర్స్ కూడా ఎవరు ఉంటే షేర్ చేయండి. ఓకే, ఆ ఫస్ట్ ఫీలింగ్ భలే ఉంటుంది. సో నెక్స్ట్ ఆ ట్రైనింగ్కి వెళ్ళిపోయారు. అక్కడ బెటాలియను, డిటీసు, బీటీసు, పీటీసు ఏదో ఒక సెక్షన్లోకి మీరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మీకు సంబంధించి ఆ ఫస్ట్ డే ఒక ఒక ఇరవై నాలుగు మంది, ఇరవై ఐదు మంది కలిపి కొన్ని స్క్వాడ్స్ చేస్తారనమాట. స్క్వాడ్లుగా అంటే ఒక ఇరవై నాలుగు మంది, ఒక ఇరవై ఐదు మంది ఒక బ్యాచ్. అట్లా ఒక రెండు వందల మంది ట్రైనింగ్ సెంటర్లో మూడు వందల మంది ఉన్నారు అనుకో, ఈ మూడు వందల మందిని డివైడ్ చేసేస్తారు. ఒక ఇరవై ఐదు మంది, ఇరవై ఐదు మంది బ్యాచ్ లెక్క. వాటిని ఏమంటారంటే స్క్వాడ్లు అంటారు అనమాట. ఈ స్క్వాడ్లకు ఇన్ఛార్జ్ వచ్చేది ఎవరు ఉంటారంటే ఇన్స్ట్రక్టర్ ఉంటారు. ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక పీసీ. సో హెడ్ కానిస్టేబుల్ గారు ఇన్స్ట్రక్టర్ అనమాట. సో రెండో పీసీ గారు వచ్చేసి రన్నర్ అనమాట. సో అంటే మీ హెడ్ కానిస్టేబుల్, ఈ పీసీ గారే ట్రైనింగ్ ఎంటైర్ మీ ట్రైనింగ్ అయిపోయేంత వరకు మీకు వీళ్ళ చేతిలోనే మీరు ఉంటారనమాట. మీ భవిష్యత్ అంతా వీళ్ళ చేతిలో ఉంటుంది. సో వాళ్ళు చెప్పినట్టుగా ట్రైనింగ్ చేయడం, వాళ్ళు చెప్పినట్టు పరిగెత్తడం, వాళ్ళు చెప్పినట్టు చేసుకోవడము, సో ఇదంతా ఒక ఎత్తు. ఓకేనా? సో వీళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళే గురువులు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ ఎడ్యుకేషన్ ఎలాగో తల్లిదండ్రులు ఎలాగో వాళ్ళు అక్కడ ఉంటారు అనమాట. ఓకే, ఆ ఇన్స్ట్రక్టర్ అట్లా బ్యాచ్లకి డివైడ్ చేసేస్తారు. ఒక పది బ్యాచ్లో, పదహైదు బ్యాచ్లు డివైడ్ చేసేసి ఒక్కొక్క బ్యాచ్ ఒక ఇన్స్ట్రక్టర్, ఒక రన్నర్ ఉంటారు అనమాట. వాళ్ళతో మీరు ఉంటారు. సో ఇక్కడ మీకు సంబంధించి ఒక ఆర్ఐ గారు, డిఎస్పీలు, ఎస్పీలు, సో మీకు ఇన్ఛార్జీలు ఉంటారు. ఒక మూడు నెలలు అయితే మిమ్మల్ని ఎక్కడ బయటకు పంపించారు అబ్బా. సండేలు, సాటర్డేలు పొద్దున నాలుగు గంటలకు లేస్తారు. సో స్నానాలు, షేవింగ్లు, గడ్డాలు చేసుకుంటారు, రెడీ అయిపోతారు. ఆ పొద్దున్నే పీటీ ఉంటుంది. సో పీటీ అయిపోతే పొద్దున్న ఐదు గంటలకు ఫాలిన్ అవుతారు. ఫాలిన్ అయిపోయిన తర్వాత పీటీ ఫైవ్ టు ఎయిట్ లోపల పీటీ ఉంటుంది. ఈ పీటీ అయిపోయిన పాటిని ఎనిమిదికి మళ్ళీ వస్తారు. టిఫిన్ సెక్షన్ చేసుకుంటారు. ఒక ఫార్టీ మినిట్స్లో టిఫిన్ అయిపోతుంది. ఓకే, టిఫిన్ అయిపోయిన పాటిని మళ్ళీ మీకు వెంటనే డ్రిల్ అంటారు. సో డ్రిల్కి సంబంధించి మిమ్మల్ని మళ్ళీ గ్రౌండ్లోకి తీసుకెళ్తారు. అలాగా గ్రౌండ్లోకి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ టైం ఎంత ఉంటుంది, తొమ్మిది నుంచి ట్వెల్వ్ వరకు పెడతారు అనమాట. ఈ ట్వెల్వ్ మినిట్స్, ఈ ట్వెల్వ్ వరకు కూడా పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఉంటుంది. సో మధ్యలో ఒక five minutes five minutes gap ఇస్తూ ఉంటారు. సో ఆ గ్యాప్ ఇచ్చినప్పుడు కూడా ఎలా ఉంటుందంటే అలా చూస్తూ ఉంటే ఇలాగ మట్టి కుత్త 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 ఉడుకుతున్నట్టు ఉంటుంది అనమాట. అలాంటి గ్రౌండ్లు కూడా సో మిమ్మల్ని రెడీ చేస్తారనమాట. చూస్తుంటే అన్నం ఉడుకుతున్నట్టు ఉంటుంది, కానీ గ్రౌండ్ ఉడుకుతుంది అనమాట. అంత వేడి, అంత ఎండలు, ఎక్కడెక్కడ కాదులే, ఆదిలాబాద్ డిస్టిక్లోకి వెళ్ళి.
ఓకేనా? సో అంత అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది గ్రౌండ్. సో తో- పన్నెండుకి అయిపోయింది, మళ్ళీ లంచ్కి వస్తారు. లంచ్కి వచ్చిన తర్వాత మళ్ళీ గ్రౌండ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ లంచ్కి వచ్చి భోజనం చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతారు. సో త్రీకు two forty five three forty ఫైవ్కి వెళ్ళిపోతారు. సో మళ్ళీ అక్కడ నుంచి చూసుకొని గ్రౌండ్ అయిపోయిన తర్వాత పీటీ చూసుకుంటారు, లేదంటే ఏదైనా గేమ్స్ ఆడిపిస్తారు. ఈ గేమ్స్ ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సిక్స్కి రోల్ కాల్ ఉంటుంది. సో యాజ్ యూజువల్గా ఈరోజు ఏం జరిగింది, రేపు ఏం జరుగుతుంది. సో ఈ ఆరు గంటలకు సిక్స్కు రోల్ కాల్ అయిపోయిన పట్నే సో భోజనానికి ఒకటి మీకు ఏదన్నా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఇట్లా ఇచ్చేసి భోజనం తినేస్తారు ఏడు ఏడున్నరకు. మళ్ళీ మీకు అక్కడ స్టడీ అవర్లు ఉంటుంది. సో ఈ స్టడీ అవర్లో మీరు ఏం చేయాలి గుర్తుపెట్టుకుని, స్టడీ అవర్లో ట్రైనింగ్ అంతా మీరు చదివేది ఉంటుంది, సో నేర్చుకునేది ఉంటుంది. ఈ ట్రైనింగ్ సెక్షన్లో మీరు ఏదైతే స్టడీ అవర్లో చెప్తారో నేర్చుకుంటారో థియరీ, రేపు మీకు లాస్ట్లో ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సో ఆ లాస్ట్లో ఎగ్జామ్ రాసేదాన్ని బట్టే మీకు రేపు పొద్దున ప్రమోషన్లు ఇంక్రిమే తొందర రావడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకోసమే చాలా జాగ్రత్తగా చదవండి. సో మాకు చెప్పారు కానీ మాకు కోవెక్కువ మేము చదవలేదు, ఏదో ఒక వంద మందిలో ఆ ఎనిమిదో పదకొండు వాళ్ళ పన్నెండు వాళ్ళ నిలబడిపోయాం అన్నమాట. సో అట్లా అందుకోసం మీరు మాత్రం కరెక్ట్గా చదవండి. రేపు ఈ చదువు వచ్చిన మార్కులే మనకు ఆ, మీకు ప్రమోషన్ తొందర రావడానికి ఆస్కారం ఉంటుంది అన్నమాట ప్రమోషన్ లిస్టులలో. సో మనకు ఇండోరు అవుట్డోరు రెండు ఉంటాయి అన్నమాట. సో ఇండోర్ ఏమో మనకి ఎగ్జామ్ తీరు ఉంటుంది, అవుట్డోర్ ఏమో సో వెపన్ డ్రిల్ కానీ, తర్వాత వెపన్ ఫైరింగ్ కానీ వీటికి ఉంటుంది, బీఓఎస్సీలని ఇవన్నీ ఉంటాయి. సో బీఓఎస్సీ గురించి ఫైరింగ్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో మీకు ఓవరాల్గా జస్ట్ ఓన్లీ మీకు ఈ ట్రైనింగ్ ఇంట్రడక్షన్ ఒకటి చెప్తున్నమాట. అంటే నాలుగు గంటలకు లేస్తారు, రెడీ అయిపోతారు, ఆ, ఐదు గంటలకు ర- అంతా తీసేసుకొని గ్రౌండ్కి వెళ్ళిపోతారు అనమాట. ఓకే, ఇదంతా ఒక ఎత్తు ట్రైనింగ్ సెక్షన్, ఓకేనా? సో కాబట్టి కాకపోతే ఒక మూడు నెలల తర్వాత అంటే మిమ్మల్ని రెడీ చేస్తారు. ఈ మూడు నెలలు మీరు పోలీసిజం ఎలా ఉంటుంది, పోలీసులు ఎలా ఉంటారు, పబ్లిక్ ఎలా ఉండాలి అనేది అంతా మీకు నేర్పించిన తర్వాత అప్పుడు బయటకు పంపిస్తారు. అదే లేదనుకో జస్ట్ మీరు అలా బయటికి వెళ్ళిపోతారు, నే నేను పోలీస్ అయ్యి బండి ఆపుపోయి ఆటో ఎక్కువై, సో ఇలాంటి ఫీలింగ్ ఉంటుంది అన్నమాట మనసులో. ఆ ఫీలింగ్తో ఏదైనా చిన్న చిన్న గొడవలు జరిగితే, సో మన మీద ఏదైనా ఎఫ్ఐఆర్ ఫైర్ అయితే మనకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆ, మనల్ని ఆపేస్తారనమాట. సో అంతా నేర్పించిన తర్వాత మనం పంపిస్తారు. సో మీరు కూడా ఇన్ కేస్ ట్రైనింగ్ వెళ్ళిన తర్వాత చాలా జాగ్రత్తగా ఆ, ఉండాలా, నేర్చుకోండి ప్రతిదీ కూడా point to point pin to pin నేర్చుకోండి. ఎవరితో కూడా రేపు సిస్టంలో మీ పేరు సెలెక్ట్ అని వచ్చిన తర్వాత ఇంకెవ్వరితో గొడవ పడొద్దు, అబ్బా, ఎవరి జోలికి వెళ్ళొద్దు. సో ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కొన్ని మనం చెప్పలేకపోతున్నాం కాబట్టి సో జాగ్రత్తగా అర్థం చేసుకుని ఉండండి. సిస్టంలో ఒకసారి ఆర్ఏ సెలెక్టెడ్ ఏపీ కానిస్టేబుల్ అని వచ్చిన తర్వాత అది ఏపీఎస్పీ అయినా సివిల్ అయినా సో ఎవరి జోలికి వెళ్ళొద్దు, నేను చక్కగా జాగ్రత్తగా ఉండండి. సో ట్రైనింగ్కి వెళ్ళే ముందరైతే కదా ఖచ్చితంగా ఒక త్రీ మంత్స్కి సరిపడే డ్రై ఫ్రూట్స్ ఫుడ్ ఏదైనా, సో ఖర్జూరా లడ్లు ఇలాంటివి ఉంటాయి అనమాట, ఒక లాంగ్ టైం ఉండేటివి. సో అలాంటివి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సో ట్రైనింగ్లో అయితే కనుక ఎంత నేర్చుకుంటే ఒళ్ళు దాచిపెట్టుకోకుండా అంత మీకు ఫ్యూచర్లో అంత బాగుంటారు అనమాట. ఓకేనా? సో తర్వాత ఎలాంటి దాని గురించి మీకు వీడియో రావాలో మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో దానికి సంబంధించి నేను మీకు వీడియో చేస్తాను అన్నట్టు. సో చాలామంది ఇప్పుడు ట్రైనింగ్ గురించి అడిగారు. సో నాకున్న అవగాహన పరిజ్ఞానం వరకు నేను ట్రైనింగ్ గురించి చెప్పా. అది ఏపీఎస్పీనా సివిల్ అయినా. సో త్రీ మంత్స్ వరకు మీకు ఇండోర్లోనే పెడతారు. సో ఇంకా అంటే గ్రౌండ్ వరకు పెడతారు, వెపన్ ఇవ్వరు. మూడు నెలల తర్వాతనే వెపన్ మీకు ఇస్తారు అన్నట్టు. వెపన్తో మళ్ళీ డ్రిల్లింగ్ ఉంటుంది, వెపన్తో రన్నింగ్లు ఉంటాయి, వెపన్తో ఫైరింగ్లు ఉంటాయి. ఇదంతా ఒక ఎత్తు అనమాట. అందుకే వెపన్ గురించి చెప్పట్లే, త్రీ మంత్స్ వరకే చెప్పా ట్రైనింగ్ ఎలా ఉంటుంది, మీరు ఎన్ని గంటలకు లేస్తారు, ఏం చేస్తారని. ఇది గుర్తుపెట్టుకోండి. చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఓకేనా కమాండర్స్, ఇది విషయము. సో ఇది మేల్ అయినా ఫిమేల్ అయినా సో తెలుస్తుందన్నమాట, ఏపీఎస్పీ అయినా సివిల్ అయినా. సో ఇలాగే ఉంటుందన్నమాట. ఓకే, సో మరింత సమాచారంకి మనం మీకు చేరవేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. ప్లస్ మీకు ఇంకా ఏదైనా డౌట్స్ నెక్స్ట్ కొన్ని వీడియో చెప్తాను. సో దాన్ని ఫాలో చేయండి. కొత్తలో అయితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా కమాండర్స్. బాయ్, జై హింద్.